మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జై గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి నమః. జై లలితా పరమేశ్వరికి. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఏ రంబునికి మాతవుగా హరిహరాదుల సేవింప చెండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతావస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి.
అది అలాగే
జ్ఞాన జ్యోతిని నింపితివి.
అలాగా
నిత్యాన్నదానీశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షమై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు.
ఆఫ్ ఆఫ్ చేయడం ఎలాగా?
కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు.
ఎన్
శ్రీచక్రరాజ నిలయవుగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిదీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని సంపితివి. ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తావస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని అతమాచి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాచాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోమిని రమణివిగా రామవాణి సేవితిగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని సంబులదుని మాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దరిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయణివే అద్భుత అమృత వర్షిణివే ఆదిశంకర పూజితివే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనియించి గంగావతారం ఎత్తితివి భాగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. ఆసుతోషిని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనియించి సతీదేవిగా సాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖ చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోక రక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిసావు. పరాభటారిక దేవతగా పరమాశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచదాసాక్షరి మంత్రరతిజిక పరమేశ్వరి పరమేశ్వరితో ప్రమద గణములు కొలువుండా కైలాసం వే పులకించి సురులు అసురులు అందరును శిరసును వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులలో నీ పాదములో మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయధారిణిగా వాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. మహామెరుపు నిలయనువు మందార కుసుమాలలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను సిందించే అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా, ముగురమ్మలకు మూలముగా, జ్ఞాన ప్రసన్నరావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికారంతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములో దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరూ దునిమాడి అపరాజితివై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా, నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియ సతిగా, జగమంతటికి మాతవుగా, అందరి సేవలు అందుకుని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలచెనను, ఏ పేరున నిన్ను పిలచెనను, మాతృహృదయమై దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెల మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూపాలలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. అసురుతులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందెదము. సదాసార సంపన్నువుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమున మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియ, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. జై దుర్గా పరమేశ్వరికి జై, అమలగన్న అమ్మకి జై, ఆదిపరాశక్తికి జై, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై.
సార్, నైవేద్యం పెట్టండి.
<laughs>